కన్నుల నిండా నీ రూపం కదలాడేను ప్రతినిత్యం, అపురూపం నీతో స్నేహమే. హృదయంలో నా నీ ధ్యానం, పెదవులపైనే స్తుతి గీతం, నీ కోసం నా సంగీతమే. యేసు నీతోనే నా గుండె అర్థం, నీవే లేకుంటే నా బ్రతుకు వ్యర్థం. యేసు నీతోనే నా గుండె అర్థం, నీవే లేకుంటే నా బ్రతుకు వ్యర్థం. కన్నుల నిండా నీ రూపం కదలాడేను ప్రతినిత్యం, అపురూపం నీతో స్నేహమే.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మరి మైదుకూరు ప్రాంతం నుండి కిరణ్ గారు మరి ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు ఆ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఊహించని రీతిలో మరి ఈరోజు మీ మధ్యలోకి వస్తానో రానో అని చాలా టెన్షన్ పడుతూ ఉన్నాను, ఆర్థికమైన సహాయం లేక. కానీ దేవుడు ఆఖరి క్షణంలో అక్కర్లే తీర్చేవాడు. హల్లెలూయా. ఎంత సంతోషం ఉందో చూసారు నా ఫేస్లో, నా ముఖంలో కదండి. నిజంగా ఈరోజు మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం. దేవునికి ఏ మహిమ కలుగును గాక. మరి రేపటి దినం కూడా కార్యక్రమం రావాలంటే మీలో ఎవరైనా ఒకరు మరి ముందుకు రావాల్సిందే. రండి, సహకరించండి. అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది. కాబట్టి సువార్తకు ముందుకు రండి. మీరు చేయలేని పని ఒక యవనస్తునిగా నేను చేస్తున్నప్పుడు మరి మీరు సహకరించేవారైతే ఎంత ధన్యత మీరు పొందుకుంటారంటే, వాక్యం చెప్తే ఎన్ని ఆత్మలు నేను రక్షించగలుగుతానో మీరు కూడా ఆత్మలన్నిటికీ కూడా ఒక కారణం అవుతారు. కాబట్టి మీరు కేవలం వినడం మాత్రమే కాక, చూసేవారు మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండండి.
మా నెంబర్ రాసుకోండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నా, మీకు ఏదన్నా మరి దేవుని మందిరానికి స్పాన్సర్ చేయాలన్నా ఖర్చులకు కానీ, అలాగే మరి ఈ టీవీ ప్రసంగాలకు కానీ మీరు ఏదైనా స్పాన్సర్ చేయాలని ఆశపడుతున్నట్లయితే తప్పకుండా మరి మీరు ముందుకు రావాలని మరీ మరీ మరి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మరి గడిచిన రాత్రి మరి చాలా ఫోన్స్ వచ్చాయి, అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీరు దిగులు పడద్దు, ధైర్యంగా ఉండండి. నేను మీకోసం ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాను. రెండైనా మూడైనా సరే ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మీరందరూ దీవించబడాలా, ఆశీర్వదించబడాలా, రక్షణ పొందాలా, మారుమనసు పొందాలా, బాప్తిసం పొందాలా, ప్రభు రాజ్యంలో మనం ఉండాలా, ఈ లోకంలో దేవుని రాకడ వచ్చినంత వరకు మంచి విశ్వాస పోరాటం మనము పోరాడాలా అనేది నా ముఖ్య ఉద్దేశం. కానీ మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. సైతాన్ని కానీ సులువుగా చిక్కులు పెట్టే పాపములో పడిపోకుండా మీ జీవితాన్ని కాపాడుకోండి, భద్రపరచుకోండి. అటు కృప నా దేవుడు మీ అందరికి కూడా దయచేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి. మరి నేను కానీ పాస్టమ్మ గారు మీతో మాట్లాడతారు. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా మాకు తెలియపరచండి. మీకోసం మేము ప్రార్థన కూడా చేస్తాం. చాలా సంతోషం. మరి ఈరోజు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేసే కుటుంబం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రభా, కిరణ్ గారిని జ్ఞాపకం చేసుకో, మైదుకూరు నుంచి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ప్రభా, నీ బిడ్డ చేసిన ప్రతి పనిని కూడా దీవెనకరంగా చేయమని వేడుకుంటా. లేమిలో మరి నీ బిడ్డ విత్యాడునైనా జ్ఞాపకం చేసుకో తండ్రి. బిడ్డను బలపరిచి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. చాలామంది ఈ కార్యక్రమం చూస్తున్నారు, కానీ ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసే వాళ్ళు ఎవరో తెలుసా? లేమిలో ఉన్నవారు, అప్పుల్లో ఉన్నవారు, శ్రమల్లో ఉన్నవారు. అయ్యా ఇదిగో మాకు కలిగిన దాంట్లో దేవునికి ఇస్తున్నాం, దేవుడు మా జీవితాన్ని మారుస్తే మాకు చాలయ్యా. ముందు దేవునికి ఇస్తున్నారు, మళ్ళీ తర్వాత వాళ్ళు చెప్పే సాక్ష్యాలు నాకు ఎలా ఉన్నాయంటే, అయ్యా ఊహించని రీతిగా నా బిడ్డకు వివాహం జరగని దేవుడు సహాయం చేశాడయ్యా, ఊహించని రీతిగా నా బిడ్డకు ఉద్యోగం వచ్చిందయ్యా, నా కొడుకు ఉద్యోగం వచ్చిందయ్యా, వివాహం జరుగుతుందయ్యా, గర్భఫలం కలిగిందయ్యా. ఐదేళ్ల నుంచి అయితే ఒక ఆమె గర్భఫలం లేదంట, స్పాన్సర్ చేసింది పోయిన వారంలో. స్పాన్సర్ చేయగానే ఆమె ఈరోజు నాకు ఉదయం ఫోన్ చేసి చెప్పిన మాట అండి, ఎంత సంతోషం వేసిందంటే, అన్నా నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ అవుతున్నానన్నా అని చెప్పింది. ఎంత హ్యాపీ అయిందంటే నాకు అంత హ్యాపీ అయింది. దేవుడు నిజంగా మీ రుణాన్ని పెట్టుకునేవాడు కాదాయన, మీ రుణాన్ని వెయ్యి రెట్లు తీర్చేవాడు నా యేసయ్య. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మీలో కూడా మరి ఎవరైనా ఉద్యోగస్తులు కానీ, లేదంటే ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఉన్నట్లయితే మరి ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తారు. ప్రతి నెల దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత కొంచెం అమౌంట్ మీరు పరిచర్య కోసం, టీవీ కోసం, అలాగే మరి మందిర నిర్మాణం కూడా జరుగుతుంది, మీకు చూపిస్తూ ఉన్నాం. దాదాపు మూడు నెలల నుంచి ఆగిపోయింది. మందిర నిర్మాణానికి డబ్బులు ఎవరు పంపడం లేదు, కేవలం టీవీ ఛానల్కే కొంతమంది పంపిస్తూ ఉన్నారు, కానీ మందిర నిర్మాణానికి అయితే ఇంతవరకు ఎవరు ముందుకు రాలేదు. కాబట్టి ముందుకు రండి దయచేసి. మిమ్మల్ని రెండు చేతులు జోడించి అడుగుతున్నాను, స్లాబ్ కోసం మిమ్మల్ని అడుగుతున్నాను, సహకరించండి, సహాయం చేయండి.
దేవుడు అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మీ అందరి కోసం నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. రాత్రి మూడైనా నాలుగైనా మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మరి నా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి ప్రియా దేవుని పిల్లలారా, మరి సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదువుదాం. మరి వాక్యంలోకి వెళ్తున్నాను, అందరూ కూడా చదువుదాం. కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం రెండో వచనం అందరం కలిసి చదువుదాం. తన అతిక్రమములకు పరిహారము నందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎదుగై సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ, నన్ను నీ నోటి బురగా వాడుకోమని వేడుకుంటూ, ప్రతి ఒక్కరిని దర్శించండి, బలపరచండి, నీ ఉజ్జీవము కుమ్మరించండి నా మీద, నాతో నీవే మాట్లాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఈ సమయంలో మనం చదివిన వాక్యాన్ని మనం గమనిస్తే, తన అతిక్రమములను ఎవరైతే ఒప్పుకుంటారో పరిహారము పొందుతారో, ఎవరైతే పాపములు ఒప్పుకొని ప్రాయశ్చిత్తం పొందుకుంటారో దేవుని వాక్య ప్రకారంగా వారు ధన్యుడు, ధన్యురాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున పాపమునకు ప్రాయశ్చిత్తము నీవు నొందావా? ఇది నా ప్రశ్న. నీ పాపాలు ఒప్పుకున్నావా? నీ పాపాలు, నీ అతిక్రమములు, నీ దోషములను ప్రభు సన్నిధానములో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టావా? ఈరోజు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. అయ్యల్లారా, అమ్మల్లారా, సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు ఒప్పుకొని నువ్వు విడిచిపెట్టావా? అయితే దేవుడు అంటున్నాడు, నీవు ధన్యుడవు, ధన్యురాలవు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున దేవుని చేత మనం నిర్దోషులమని ఎంచబడాలి. కపటము లేని వారిగా మనం ఉండాలి. ఆత్మలో కపటము లేని వారిగా ఉండండి, అప్పుడు మీరు ధన్యులవుతారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున కపటము నీలో ఉన్నదా? పైన ఒకటి, లోనొకటి. పైకి ఆదివారం పూట మందిరాల్లోకి వచ్చి వాళ్ళు ఎవరో బల్ల తీసుకున్నారని, పక్కన వారు ఇటు పక్కన వారు బల్ల తీసుకున్నారని నువ్వు కూడా ప్రభు బలలో చేయి వేస్తున్నావా? జాగ్రత్త. అది ప్రభు రక్తము, ప్రభు శరీరము. నువ్వు నిర్లక్ష్యం చేసి ప్రభు బలలో ప్రభు శరీరంలో పాల్గొన్నావు అనుకో, ఆ శాపము నువ్వు అనుభవించాల్సి వస్తుంది. ఆలోచన చేయండి. ఈరోజు నీ లోకంలో వదిలిపెట్టలేనంత పాపాలు మనం ఏం చేస్తున్నామండి? దేవుడు ఎందుకు ప్రతిసారి మన బోధకుల చేత హెచ్చరిస్తున్నాడు, నేడే నీ పాపములు ఒప్పుకో అని ఎందుకు హెచ్చరిస్తున్నాడు అంటే, మనలో ఏవో పాపములు ఉన్నాయి, రహస్యమైన పాపములు ఉన్నాయి. యవనస్తులు చూడండి, రాత్రి పన్నెండు అయినా ఒకటి నిద్రపోరు.
ఏం చేస్తున్నావురా అంటే నేను చదువుకుంటున్నాను అంటాడు. మరి సెల్ ఎందుకురా అంటే సెల్లులో చదువుతున్నానే రగ్గు కప్పుకొని లోపల సెల్లు చూస్తూ చాటింగ్ చేసుకుంటూ పోర్నోగ్రఫీ చూసుకుంటూ, లేదంటే తప్పుడు సినిమాలని అవే ఇవన్నీ చూసుకుంటూ చాటింగ్లు ఫోన్లు కదా. ఈ మధ్యకాలం మనం చూసాం, ఒక యవనస్తులు ఒక ఆడపిల్ల తను ప్రేమించిన అబ్బాయి కోసమని వీడియో కాల్ చేసిందంట. అర్ధరాత్రి నగ్నంగా వీడియో కాల్ చేసిందంట. చేస్తే వాడు దానంతా రికార్డ్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి పంపించేశాడు. ఎంత మోసం! ఈరోజు నువ్వు రహస్యంగా చేసే పాపము అది నీకు ఖచ్చితంగా పట్టిస్తుంది. నువ్వు రహస్యంగా చేసే తప్పు ఎవరు చూడలేని నువ్వు అనుకోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు. నీ తల్లిదండ్రులు చూడకపోవచ్చు, నీ బంధువులు చూడకపోవచ్చు, నీ అన్న చూడకపోవచ్చు, నీ చెల్లెలు చూడకపోవచ్చు, మీ అక్క చూడకపోవచ్చు, నీ తమ్ముడు చూడకపోవచ్చు, దేవుడు చూస్తున్నాడు. జాగ్రత్త. God is watching you. Hallelujah. ప్రతి క్షణమున నా యేసయ్య దృష్టి నీ మీద ఉంది. నీ ఆలోచనలు నా దేవునికి తెలుసు. నీ హృదయంలో ఏం తలంచుకుంటున్నావో నా దేవునికి తెలుసు. నీ నోటి మాట రాక మునుపే నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో నాకు దేవునికి తెలుసు. నీ చూపులతో ఏం చూస్తున్నావో నా దేవునికి తెలుసు. నీ చెవులతో ఏం వింటున్నావో నా దేవునికి తెలుసు. నీ పాదాలతో ఎక్కడెక్కడ నడుస్తున్నావో, ఏ రెడ్ లైట్ ఏరియాకో, ఏ వ్యభిచార గృహంలోకో, ఏ దొంగతనానికో నడుస్తున్నావో దేవునికి తెలుసు. నీ నోటితో అన్యాయపు తీర్పులు, బూతులు, వ్యసనాలు, ఆకులు ఒక్కలు, జూదము, సిగరెట్టు, లేదంటే ఇంకా ఏమేం చేస్తున్నావు ఈ నోటితో, ఈ చేతులతో, ఈ కాళ్ళతో, ఈ దేహముతో, సమస్తమును దేవుడు లెక్కిస్తా ఉన్నాడు. జాగ్రత్త. ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు అవకాశం ఇస్తున్నాడు దేవుడు. నేడే నీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టు. టుడే, రైట్ now, ఈ సమయంలోనే నేను పాపిని అని ఎవరైతే పశ్చాత్తాపడతారో నా యేసు క్రీస్తు నామములో మీ ప్రతి పాపములకు నీవు ప్రాయశ్చిత్తము నందువుగాక. ప్రతి పాపములు క్షమించబడునుగాక. యేసు రక్తము నీ మీద ప్రోక్షించబడి నీ ప్రతి పాపములు కడిగి నా దేవుడు నిన్ను క్షమించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అయ్యా, ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. నమ్ముతావా యేసయ్యను? విశ్వసిస్తావా? ఒకసారి ఒక్కసారి ప్రభువుకు అవకాశం ఇచ్చి చూడు, నీ జీవితాన్ని దేవుడు ఎలాగ మారుస్తాడో. నేను యేసుక్రీస్తు ప్రభువుకు ఒక పేరు పెట్టుకున్నానండి. ఏం పేరు తెలుసా? తారుమారు చేసే దేవుడు. ఏం దేవుడు చెప్పండి అందరూ మీ నోటితో? తారుమారు చేసే దేవుడు. ఒకసారి మీ పక్కన వారితో చెప్పండి, తారుమారు చేసే దేవుడు. చెప్పారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా. మన దేవుడు ఏం దేవుడు? తారుమారు చేసే దేవుడు. ఒకప్పుడు పాపములుండే మనలను ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? మన జీవితాన్ని తారుమారు చేశాడు. చేతిలో బైబిల్ వచ్చింది, వాక్యము పఠిస్తున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, వాక్యం ప్రకటిస్తున్నాం కదా. ఒక ఆయన ఉన్నాడు, హత్యలు చేసే వ్యక్తి ఈరోజు మారిపోయి బైబిల్ పట్టుకొని సువార్త చెప్తున్నాడు. దేశ విదేశాలు తిరిగి దేవుని నామాన్ని ప్రకటిస్తున్నాడు. ప్రపంచమంతటా ప్రతి చోట ఎంతోమంది ఖైదీలు మారలేదా? వ్యభిచారులు మారలేదా? దొంగలు మారలేదా? ఆర్ఎస్ఎస్లో ఉన్న ఒక ఆయన మారి తన కుటుంబము క్రీస్తుని అంగీకరించి యూట్యూబ్లో కూడా పెట్టాడు. చూడండి ఒకసారి, అందరూ చూడండి ఒకసారి. ఆర్ఎస్ఎస్ వ్యక్తి మారి యేసు నామాన్ని ప్రకటించడం. ఆయన అంటున్నాడు, ఈరోజు నా కుటుంబం మారింది, నా భార్య మారింది, నేను మారాను, నా ఆలోచన మారింది, యేసయ్య నా పాపాలు క్షమించాడు. Now I'm Jesus son, నేను ఇప్పుడు యేసుక్రీస్తు కుమారుని అంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కఠినాత్ములను మార్చాడు దేవుడు. మారా వంటి వారిని మధురంగా మార్చాడు నా దేవుడు. నిన్ను మార్చలేడా? నీ స్థితిని మార్చలేడా? నీ బ్రతుకును మార్చలేడా? మారుస్తాడు. నేడే నీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టు. నువ్వెంత ఘోర పాపివైనా సరే యేసు యొద్దకురా. నా యేసు నిన్ను క్షమించడానికి సమర్థుడు, సిద్ధముగా ఉన్నాడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేసేవాడు కానీ కాదు. అమ్మల్లారా, అయ్యల్లారా, ప్రభు యొద్దకు రండి. ఆయన మీకు నెమ్మదిని, విశ్రాంతిని, శాంతిని, సమాధానమును, ఆరోగ్యమును, శక్తిని, బలమును ఇప్పుడే మీకు కలుగు చేస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అమ్మా, ఈరోజు మీ కుమారునిగా ఒక మాట చెప్తున్నాను. అయ్యా, ఈరోజు మీ బిడ్డగా ఒక మాట చెప్తున్నానమ్మా. ప్రభు ప్రేమను తెలుసుకోండి అమ్మా. ఈ లోకంలో ఏ పాపము చేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే యేసేనమ్మా. ఆయనలో కొంచెమైనను పాపము లేదమ్మా. ఆయనలో ఆయన చూపులో మోహం చూపు కానీ కామము చూపు కానీ లేదు. ఆయన నడకలో తప్పు నడక నడిచినట్టు లేదు. ఆయన దృష్టి కానీ, ఆయన చెవులు కానీ, వినడం కానీ, ఆయన స్పర్శ కానీ, ఎక్కడ కానీ ఆయన తప్పు చేసినట్టు బైబిల్లో లేదు. బైబిల్లో పాపమును చూపించారు. దేవుడే పాపం రాయించాడు. ఎందుకు రాయించాడంటే ఆయన పాపము చేయమని కాదు, పాపము చేసిన వారి గతి ఏమైంది తెలుసుకోవడానికి రాశాడు ఆయన. హల్లెలూయా. చాలామంది అంటారు బైబిల్ అనేది ఒక సెక్స్కు సంబంధించిన బుక్ అని ఒకడు అన్నాడు. అంత దీంట్లో వాయా వరసలు ఉండవు, ఎవరు పడితే వాడు పెళ్లి చేసుకుంటాడు అని చాలామంది అంటూ ఉంటారు. దేవుడు ఎందుకు రాశాడు మరి అంటే, నువ్వు భయము భక్తి కలిగి అట్లాంటి జీవితం జీవించకూడదని. హల్లెలూయా. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు ఒక మతాన్ని స్థాపించడానికి రాలేదు. ఆయన పరలోకానికి మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. నీ నా పాపములను మోసాడు. నీ నా పాపములను కడగడానికి ఆయన సిలువ ఎక్కాడు, రక్తం కార్చాడు. చివరి రక్తం బొట్టు కూడా నీ కోసం నా కోసం కార్చిన యేసయ్యకు ఈరోజు నువ్వేమిచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోగలుగుతున్నావు? సువార్త చేస్తున్నావా? సువార్త దానము చేస్తున్నావా? మందిర నిర్మాణాలకు సహకరిస్తున్నావా? సేవకులకు తోడుగా ఉన్నావా? నీ సంఘ కాపరికి తోడుగా ఉన్నావా? సంఘానికి రెగ్యులర్గా వెళ్తున్నావా? నువ్వు వెళ్ళేటప్పుడు కనీసం ఇద్దరిని ముగ్గురిని తీసుకెళ్ళగలుగుతున్నావా? అసలు నువ్వు ఆ దేవుని ప్రేమను కలిగి ఉన్నావా? నాకు తెలియక అడుగుతున్నాను ఈ రోజున. ఎందుకు ఈరోజు సంఘాలు కేవలం స్త్రీలతో నింపబడి ఉన్నాయి? ఎందుకు పురుషులు చర్చికి వెళ్ళరు?
భార్యలేమో భర్త కోసం ప్రార్థన చేయాలి, పిల్లల కోసం ప్రార్థన చేయాలి. భర్తల సంగతి ఏంది? భర్తలారా మరి మీరు ఎందుకు సంఘానికి వెళ్ళలేరు? అధికారం కావాలి మీకు, సంఘ పెద్దలు కావాలి మీకు, చర్చిలో గొడవలు కావాలి మీకు కదా, సేవకుల కోసం కొట్లాడుకోవాలి మీరు, రాజకీయాలు కావాలి మీకు. రాజకీయ నాయకులు వస్తే చర్చికి మగవాళ్ళందరూ వస్తారా? అంటే యేసు ప్రభు ఉన్న చోటికి మీరు రారా? రాజకీయ నాయకుడు ఒకవేళ మీ చర్చికి వస్తే మీరు పరిగెత్తుకుంటే చర్చిలో పోతారా? దండలు వేస్తారా? పూలు చల్లుతారా? దేవుని మందిరంలో దేవునికి తప్ప వేరొక ఘనత రావడానికి వీలలేదు. తండ్రి గారు, అమ్మగారు, తల్లిగారు, మన తండ్రి దేవుడే, యెహోవానే మన తండ్రి. ఈ లోకంలో మనకు తండ్రులు ఎవరు లేరు. ఆత్మీయమైన తండ్రి తప్ప, శరీర సంబంధించిన తండ్రి తప్ప మనకు ఇంకొక తండ్రులు తల్లులు ఎవరు లేరండి. మన పరమ తండ్రి దేవుడే. హల్లెలూయా. ఈరోజు మనుషులకు ఘనత వచ్చే సంఘాలు వర్ధిల్లింపబడవు. మనుషులు ఘనతలకు ఎక్కడైతే సంఘాల చోటు ఉంటుందో ఆ సంఘాలలో దేవుడు ఉండడు. నాకు తెలిసిన కొన్ని సంఘాలు ఉన్నాయి, సంఘాలలో పలకలు డ్యాన్సులు వేసే సంఘాలు ఉన్నాయి. ఆ చర్చి పక్కన స్టేజీ కట్టి మరి సభలు చెప్తున్న సంఘాలలో అక్కడ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేసే రోజులు ఉన్నాయి. పేరంటాలు, శ్రీమంతాలు, ఆచారాలు, పద్ధతులు, పసుపులు, కుంకుమలు, పూలు, ఆర్భాటాలు, లేనిపోని చెత్త చెదారం అంతా చర్చిల కాడికి వచ్చేసింది. ఇప్పుడు చర్చిలో కూడా వచ్చేసింది. ఇప్పుడు పాస్టర్ భయపడిపోతున్నాడు. ఇప్పుడు ఏం చెబితే చర్చి మానుకుంటారని భయపడి పాస్టర్లు వంగిపోతున్నారు, సంఘ పెద్దలకు నమస్కారం కొడుతున్నారు. ఇప్పుడు ఈరోజున గతి ఎట్లా వచ్చేసింది రోజు రోజుకి. ఏ సంఘం అయితే సేవకుని చేతిలో ఉంటుందో ఆ సంఘము దీవించబడుతుంది. ఏ సంఘం అయితే మరి క్రీస్తులో ఉంటుందో ఆ సంఘము ఖచ్చితంగా ఎత్తబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈరోజు నువ్వు పాపాలు ఒప్పుకున్నావా? మందిరంకి వెళ్ళావా? వాక్యం విన్నావా? పాట పాడావా? కానుకేసావా? పది మందిని చర్చికి నడిపించావా? అంతే. లేనిపోని వాటిలను దూరి దేవుని ఉగ్రతకు నువ్వు పాలవ్వద్దు, జాగ్రత్త. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు, చర్చిలో లేనిపోని సమస్య కొని తెచ్చుకున్నాడు. ఆ చర్చిలోకి వెళ్ళాడు, అక్కడ లేనిపోని రాజకీయాలు పుట్టించాడు. సడన్గా చూస్తే లారీ గుద్ది చనిపోయాడు. శాపం కాదా అది? ఉగ్రత కాదా అది? దేవుని వాక్యంలో ఉంది, నా సేవకుని తాకుతే నా కనుగుడ్డును తాకినట్టే. సేవకులను సేవ చేసుకునే స్వేచ్ఛ ఇవ్వకుండా మీ చేతుల్లో పెట్టుకున్నారు ఈరోజు సేవకులను చాలామంది. జాగ్రత్త, అది కూడా ఒక పాపమే. రేపు లెక్క చెప్పాలి దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. సంఘాలను పరిశుద్ధపరచుకోండి, క్లీన్ చేసుకోండి. అలర్తుకున్న ఆటపాటలు మీ సంఘాల కాడ జరగనివ్వద్దు. ఈరోజు ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎందుకు మీకు ప్రకటిస్తున్నాను ఈ మాట అంటే, మీలో కొందరైనా మార్పు రావాలి, మీలో కొందరి జీవితాలైనా ప్రభువులోకి రావాలి, మీలో కొందరైనా సరే ఖండించేవారు రావాలి సంఘాలలో. రే ఇక్కడ మీ అల్లరి చేయొద్దు, పోయి ఎక్కడైనా డ్యాన్సులు వేసుకోండి అని చెప్పేవారు పుట్టాలి నా దృష్టిలో. అదే నా ఉద్దేశం. హల్లెలూయా. ఈ రోజున చూడండి, ఒక మాట నేను చూపిస్తాను మీ అందరికీ. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనం మనం గమనిస్తే, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
ఏ సంఘాలలో అయితే ప్రార్థన ఉంటుందో, ఏ కుటుంబాలు అయితే ప్రార్థన ఉంటుందో వారి ఖచ్చితంగా సంతోషము నా దేవుడు ఇస్తాడు. వారి నిరీక్షణను బట్టి వారికి పరలోక రాజ్యము దేవుడు ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ విశ్వాసాన్ని బట్టి దేవుని చూడబోతున్నావు, దేవుని రాజ్యానికి వెళ్ళబోతున్నావు. నీ ప్రార్థన జీవితాన్ని బట్టి దేవుని దగ్గరికి వెళ్ళబోతున్నాం. నీ నిరీక్షణను బట్టి ప్రభు సన్నిధికి మనం వెళ్ళబోతున్నాం అతి త్వరలో. Wait until God come. దేవుడు వచ్చేంత వరకు ఎదురు చూడు, వేచి ఉండు. నా దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అమ్మా అయ్యల్లారా, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ప్రభుకు లోబడి ప్రభుకు తగినట్టుగా మీరు ఉండగలిగితే నా దేవుని కృప మీ మీద మెండుగా ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి, తలలు వంచండి. ఒకవేళ మీరు ఎవరైనా పాపములు చేసిన వారు ఉంటే, త్రాగుబోతులు, వ్యసనపరులు, వ్యభిచారులు, దొంగతనాలు చేసేవారు, మోసం చేసేవారు, టక్కర్లు చేసేవారు, అబద్ధ సాక్ష్యాలు, జూదాలు, మట్కాలు, ఏమన్నా పాపములతో కూడినవి, అతిక్రమములు చేసినవి, దూషణకరమైన కార్యాలు చేసినవి ఏమైనా ఉన్నాయేమో, ఈ క్షణంలో రీపెంటెన్స్ పొందండి. ఈ క్షణంలో పాపక్షమాపణ పొందండి. అందరూ మోకరించని ప్రార్థన చేస్తాను. ఒకవేళ నీ పాపాలు ఒప్పుకోవాలని ఆశ కలిగి ఉన్నావా, అయితే రెండు చేతులు జోడించి మోకరించి నాతో పాటు అందరూ చెప్పండి, యేసయ్యా నేను పాపిని, నా పాపాలు కడుగు, నన్ను రిక్తుని చెయ్యి, నన్ను పవిత్రపరచు, నన్ను పరిశుద్ధపరచు నాయన. కానీ నా పాపములకు నేను పరిహారము నొందడానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి. నేడే నా పాపమును క్షమించు నాయన. ప్రభా నీ మీద నిరీక్షణ కలిగి, ప్రభా శ్రమలందు ఓర్పు కలిగి, ప్రభా ప్రార్థన యందు పట్టుదల కలిగి, ప్రభా నేను కలిగి ఉండడానికి సహాయము చేయండి తండ్రి. ప్రభా నా కాలి సంతోషం నాకు దయచేయి నాయన. నా బిడ్డలను దీవించు తండ్రి, నా భార్యను దీవించు నాయన, నా భర్తను దీవించు తండ్రి, నా కుటుంబాన్ని, నా బంధువులను, నా వంశమును దీవించండి తండ్రి. ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకుని అయినా ఇక మీద నేను ఎప్పుడు తిరిగి మళ్ళీ పాపములు చేయను, అతిక్రమములు చేయను అయినా. నన్ను దీవించండి, ఆశీర్వదించండి, నా పనులను, నా రాబడిని దీవించండి, నా రాకపోకలు నాకు సహాయం చేయండి, ఏ తెగులు ఏ అపాయము నా దరికి రాకుండా నాకు సహాయం చేయండి. ఇక నుంచి నీ బిడ్డగానే బతుకుతాను, ఇక నుంచి నీ బిడ్డగా నీ సొత్తుగా నేను ఉంటాను ప్రభా. అట్టి కృప నాకు దయచేయమని నీ సన్నిధిలో మరీ మరీ బతిమాలుకుంటూ,
ఎనలేనటువంటి మహిమ, ఎనలేనటువంటి ఘనత, ఎనలేనటువంటి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం నీకు తెలియపరుస్తున్నాము తండ్రి. ప్రభు మాకు కావాల్సిన ఆరోగ్యం మాకు దయచేయి తండ్రి, మాకు కావాల్సిన శక్తి మాకు దయచేయి నాయన, మాకు కావాల్సినటువంటి సమస్తము తండ్రి నీ ఎరిగిన వాడవు తండ్రి. నీ చిత్తానుసారంగా సమస్తము జరిగించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాము నాయన. ప్రభువా ప్రభువా నైనా నీ సన్నిధి వైపు చూస్తున్నాం, నీ రాజ్యమును వెతుకుతున్నాం, నీ నీతిని వెతుకుతున్నాము తండ్రి. ప్రభువా మా ప్రార్థన ఆలకించి ప్రభువా మమ్మల్ని నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం తండ్రి. మాకున్న పాపపు తలంపులు, మాకున్న పాపపు ఆలోచనలైనా జ్ఞాపకం చేసుకొని తండ్రి సమస్తాన్ని తుడిచివేయండి అయినా.
మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, మంచి నడవడిక మాలో ఉండుటకు కృప చూపించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఎందరైతే కష్టంలో ఉన్నారో నాయన, ఎందరైతే లేమిలో ఉన్నారో తండ్రి, ఎందరైతే అప్పుల సమస్యలో ఉన్నారో నాయన, వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. వారికి కావలసిన సమస్తము మీరు తీర్చండి తండ్రి. విడుదల దయచేయండి తండ్రి. శాంతి, సమాధానం, నెమ్మది దయచేయండి నాయన. కృంగిన వారిని లేవనెత్తండి తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యము దయచేయండి నాయన. లేమిలో ఉన్న వారికి సంతోషము దయచేయి తండ్రి. లేమిలో ఉన్న వారికి తండ్రి లాభములు దయచేయనైనా ప్రభు. ఎందరైతే నష్టపోయినారో తండ్రి, వారికి లాభము వారికి లాభము దయచేయమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఎందరైతే ప్రభు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నాయనా, వారికి కావలసినవి కూడా మీకు తెలుసు తండ్రి నాయనా. వారు ఏ ఇబ్బందులు ఉన్నారో మీకు తెలుసు తండ్రి. మీకు మరుగైనదంటే ఏదీ లేదు నాయన. ప్రభు నీ సహాయం మాకు దయచేయండి తండ్రి. ప్రభా నీ బిడ్డలమైన మా అందరిలో మీ కృపను మెండుగా ఉంచండి తండ్రి. ప్రభా నీ సహాయం మా మీద మెండుగా ఉంచండి తండ్రి. ప్రభా నీవే మమ్మల్ని ఘనపరచండి, నీవే మమ్మల్ని బలపరచండి, నీవే మాకు కావలసిన శక్తి బలమును దయచేయండి నాయన. ప్రభా క్యాన్సర్తో బాధపడుతున్న వారికి ప్రభా క్యాన్సర్ నుంచి విడుదల దయచేయండి తండ్రి. నోటి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ ప్రభా, లంగ్ క్యాన్సర్, ఏ ఏవైతే క్యాన్సర్స్ ఉన్నాయో నాయనా ప్రభా, ఎందరైతే బాధపడుతున్నారో తండ్రి, అన్యులైనప్పటికీ, భక్తిహీనులైనప్పటికీ, భక్తులైనప్పటికీ, ఎవరైనప్పటికీ కూడా తండ్రి, నీ యందు నిరీక్ష నుంచి నేను అడిగిన ప్రతి ఒక్కరికి ప్రభా వారికి ఆరోగ్యం, శక్తి, బలము దయచేయండి తండ్రి నాయన. వారికి కావాల్సిన ప్రభా సంపూర్ణ విడుదల క్యాన్సర్ నుంచి దయచేయండి తండ్రి. అదే రీతిగానైనా ఎందరైతే షుగర్తో బాధపడుతున్నారో నాయన, షుగర్ నుంచి ప్రభా సంపూర్ణ ఆరోగ్యము, శక్తి, బలమును దయచేయండి తండ్రి. ప్రభా వారికి కావాల్సినటువంటి సమస్త మేలులు, ఆశీర్వాదములతో మంచి ఆరోగ్యముతో నింపమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం నాయన. అదే రీతిగా తండ్రి ఎందరైతే తండ్రి ప్రభా బీపీతో బాధపడుతున్నారు నాయన, వారికి కూడా తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి బీపీ నార్మల్ చేయండి నాయన. ప్రభా వారికి కావాల్సిన ఆరోగ్యము, శక్తి, బలమును దయచేయండి తండ్రి. ప్రభా ఎందరైతే తండ్రి మెదడు ప్రభా మెదడు బాగలేక బ్రెయిన్ ప్రాబ్లమ్స్తో ఉన్నారో నాయన, ప్రభా ఎందరైతే కోమాలో ఉన్నారో తండ్రి, బ్రెయిన్ ప్రాబ్లం వల్ల తండ్రి జ్ఞాపకం చేసుకో తండ్రి. వారిని బాగుపరచు, వారిని లేవనెత్తమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాము తండ్రి.
ఎనలేని మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము, ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. ఒకవేళ ఈరోజు దేవుడి వాక్యం ద్వారా మీతో మాట్లాడినట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి నా కోసం ఫోన్ చేయండి, నాతో మాట్లాడండి. అలాగే మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే నాకు చెప్పండి. మీ పేరు, మీ ఊరు మాకు తెలియపరుస్తే మేము రాసుకొని ప్రతిరోజు రాత్రి మీకోసం ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. మరి మీ ప్రార్థన అవసరాలు నాకు తెలియపరచండి, నేను ప్రార్థన చేస్తాను. ఇప్పటికే చాలామంది ఫోన్లు చేస్తున్నారు, చాలా సంతోషం. మరి మీరు కూడా ఫోన్ చేయండి. మరి ప్రార్థన అవసరత ఉంటే రాపించుకోండి, మేము ప్రార్థన చేస్తాం. సంఘము సహవాసం, నేను పాస్టరమ్మ మరి ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాం.
ప్రియా సహోదరి సహోదరులారా, మరి రేపటి దినం కార్యక్రమం రావాలంటే చాలా కష్టంతో ఉంది. మీరు ఎవరైనా సరే ప్రేరేపించబడి దయచేసి రెండు చేతులు జోడించి అడుగుతున్నాను, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది. సువార్తకు ముందుకు రండి, సహకరించండి. నా దగ్గర లేదనుకుంటే ఎప్పటికీ ఉండదు. ఎవరో ఇస్తారులే అనుకోవద్దు. నీ భాగం ఎంత, నువ్వెంత చేస్తున్నావు అనేది ప్రాముఖ్యత. కాబట్టి ప్రార్థన పూర్వకంగా ఇప్పుడే వెంటనే ఆలస్యం చేయకుండా వెంటనే ఇప్పుడే ఫోన్పే ఓపెన్ చేయండి. స్క్రీన్ మీద కనపడుతుంది ఈ నెంబర్కి మరి మీరు ఎంత విరాళం ఇవ్వాలనుకుంటే అంత విరాళాన్ని మీరు వెంటనే పంపించి, ఆలస్యం చేస్తే సైతాన్ గాడు వద్దు అంటాడు, లేదు అంటాడు. కాబట్టి ఈ క్షణంలోనే ఇప్పుడే మీరు చేసేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అమ్మా ఖచ్చితంగా సహకరించండి, అయ్యా ఖచ్చితంగా సహకరించండి. నా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. లేమిలో సమృద్ధినిచ్చే దేవుడు. కాబట్టి మీకు సమృద్ధి కావాలా, సంతోషం కావాలా, శక్తి కావాలా, బలం కావాలా, దేవుని పరిచర్యకు సహకరించండి, ముందుకు రండి. అలాగే చివరిలో మీకు మందిర నిర్మాణం కూడా చూపిస్తారు, చూడండి. మందిర నిర్మాణం ప్రస్తుతానికి మూడు నెలల నుంచి ఆగిపోయింది. మనకి దగ్గర దగ్గర ఇరవై నుంచి నలభై లక్షల డబ్బు కావాలి స్లాబ్కి, మిగిలిన పనులన్నీ చేసుకోవడానికి. దేవుని చిత్తమైతే డిసెంబర్ కల్లా మనం పూర్తి చేసుకోవాలని ఆశపడుతున్నాను. దయచేసి మీరు అందరూ కూడా చేయి చేయగలిపి సహకరించాలని మరీ మరీ మరి మీ అందరికీ కూడా మనవి చేస్తారు. రెండు చేతులు జోడించి అడుగుతున్నాను, మీరందరూ ముందుకు రండి, సహకరించండి, ప్రార్థన చేయండి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మమ్మల్ని కోసం, మా కోసం కూడా ప్రార్థన చేయండి, పరిచర్య కోసం కూడా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. మళ్ళీ దేవుని చిత్తమైతే మీలో ఎవరైనా సహకరిస్తే మళ్ళీ రేపు మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. వందనాలండి. Praise lord. ఉంటాను. May God bless you all.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.